फेरले नानु रविन्द्र नानु समिति प्रदर्शन फेरले गर्नुहुन्छ जहिले गर्नुहुन्छ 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 फेरले 아니 말이야. 아, 피자. 뭐야? 피자까지 안 가르쳐. 뭐라 피자? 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 뭐라 피자 సంబంధించిన జగిత్యాల అంతర్గామ జగిత్యాల పట్టణంలోని ఇస్లాంపుర మరియు అదేవిధంగా అల్మన్వాడ లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన కళావతి సాత్విక్ నల్వాల రమేష్ అదేవిధంగా నజీబా తనిఖీకి సంబంధించి వివిధ వ్యాధులతో వారు బాధపడుతూ ఉన్నారు ముఖ్యంగా వారు కొంత సీరియస్ వ్యాధులతో బాధపడి జైత్యాలు కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో వైద్యం లేని వివిధ బీమార్లు వచ్చినాయి అటువంటి సందర్భాల్లో ఇతర మిత్రులు మా ముత్రుభాయి కాజీమల్లి గౌసు అదేవిధంగా మా గంగారాం రవి మల్లికార్జున్ ఇతర నాయకులు ఆ పేషెంట్స్ని తీసుకొచ్చి ఇక్కడ పోచ్చమ్మవాడికి సంబంధించిన నల్వాల రమేష్ కావచ్చు అదేవిధంగా ఇస్లాంపురాకు సంబంధించిన మజీబాద్ తన్ఖీన్ అంతరావుకి సంబంధించిన సాత్విక్ అట్లనే లక్ష్మీపూర్ సంబంధించిన కళావతి ఏవైతే హాస్పిటల్స్ నుంచి డబ్బు ఖర్చు చాలా పెద్ద మొత్తంలో లక్షలలో ఉన్నాయని చెప్పి ఆ ఎస్టిమేట్స్ తీసుకొచ్చి ఇవ్వడం ఈ నాలుగు కూడా నేను తీసుకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడంతో వారు ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల చొప్పున ముగ్గురికి అదేవిధంగా సాత్విక్ రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే పది లక్షల ఇరవై ఐదు వేల ఎల్ఓసీలు ఇప్పించడం జరిగింది వాళ్ళ వైద్యానికి అవసరమని కొన్నిసార్లు ఊహించని విధంగా బీమాలు ఉంటాయి సాత్విక్ అనే అబ్బాయి చదువుకున్నా కానీ పెరుగుదల లేదు తనకు హార్మోన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది హార్మోన్స్ చాలా కాస్ట్లీ ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో కూడా మరి లేవు కాబట్టి బయట నుంచి కొనుక్కురావాలంటే వాటి నుంచి స్టాక్ తెప్పేయడానికి ప్రభుత్వం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇప్పుడు ఆ స్థాక్కి కూడా ఇవ్వడం జరిగింది ఈ రకంగా గత ప్రభుత్వ హయాంలో అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి ముందు ఎప్పుడూ లేని విధంగా నేను ముఖ్యమంత్రి స్థాయిని తీసుకోవడం జరిగింది ఒక డాక్టర్గా నన్ను జగిత్యాల ప్రజలు గెలిపించడం తోటి నాకున్న అవగాహనతోటి నాకు తెలిసినంత వరకు అంతకుముందు ఉన్న చాలామంది రాజకీయ నాయకులు కూడా ఆ స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిని తేలేకపోయారు తర్వాత నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చివరిలో రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన చాలా ముఖ్యమంత్రి స్థాయి చెక్కులు అంటే దాదాపు ఎనిమిది నెలలు పడుతూ ఉంటాయి ఎప్పుడైనా అవన్నీ కూడా ఆగిపోయిన ఉండే నూతన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలవడం అవన్నీ కూడా చెక్కులు ఇవాళతో దాదాపు కొన్ని కోట్ల రూపాయల మతబకాయంతో పాటు మళ్ళీ ఇప్పుడు ఈ రకంగా ప్రతిరోజు కూడా లక్ష రెండు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు ముఖ్యమంత్రి సాయించెట్లు జైకాలకు తీసుకురావడం జరుగుతుంది మరి ఇలాంటి అవకాశాన్ని నాకు ఇచ్చిన మా నాయకులకు ఇక్కడ ప్రజలకు ముఖ్యంగా ప్రతినిత్యం ఈ సమాచారాన్ని పేరు చరివేస్తున్న మా పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను జత్యాల జిల్లా కేంద్రం ఒక జైత్యాలకే కాదు జిల్లా ఆసుపత్రి అంటే మన ఇది జిల్లా ఆసుపత్రి కాదు ఇప్పుడు మెడికల్ కళాశాల ఆసుపత్రి ఇది కలెక్టర్ చైర్మన్గా ఎమ్మెల్యేల ముగ్గురం సభ్యులుగా మిగతా స్వచ్ఛంద ఉంటాం మరి జైత్యాల మెడికల్ కళా హాస్పిటల్లో ఆక్సిజన్ కొరత లేకుండా ముఖ్యంగా మాతా శిశు హాస్పిటల్ అక్కడ ఐసీయూ కూడా పెద్ద ఎత్తున క్రిటికల్ బ్లాక్ అక్కడ రాబోతుంది మన మీడియా ద్వారా చూసుంటారు సోషల్ మీడియా ద్వారా నిన్న కూడా నేను ఆరోగ్య శాఖ మంత్రిని కలవడం జరిగింది మొన్న నేను కూడా పరిశీలించిన మీడియాకు ఎక్కువ పిలవడం కుదరలేదు ఎందుకంటే ఇక్కడ పేషెంట్ సీరియస్ ఉంటే అనుకోకుండా పోయి అక్కడ పరిశీలించడం జరిగింది ఆక్సిజన్ సిలిండర్ అక్కడే ఫిల్ అప్ చేసి పెద్ద ఎత్తున ఫిల్ అప్ చేసి ఇటు క్రిటికల్ కేర్ బ్లాక్ అదేవిధంగా మాతా శిశు కేంద్రానికి ఇచ్చే విధంగా పైప్ లైన్ అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయినాయి అంటే నిరంతరం ఈ జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి పనిచేస్తూ ఉన్నాం దాంట్లో భాగంగా మీరు అతి త్వరలోనే ఒక ఇరవై రోజుల నుంచి నెల రోజులు చూస్తారు చాలా పెద్ద ఆసుపత్రి మళ్ళీ ఇప్పుడు ఎంతున్నదో అంత బాగు రాబోతుంది ఇక్కడ ఆల్రెడీ టెండర్ అయిపోయింది లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ కూడా వచ్చింది కాంట్రాక్టర్కు సీఓటి అని కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి అవన్నీ కూడా రొటీన్ ఫార్మాలిటీస్ కాంట్రాక్టర్కి ఉన్నాయా లేదా చూస్తారు చేసిన తర్వాత అగ్రిమెంట్ చేస్తారు అది కూడా పెద్ద ఎత్తున మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి వీలైతే ముఖ్యమంత్రి గారు కూడా తీసుకొచ్చి భూమి పూజ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు థ్యాంక్ యూ